హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మన పంట పొలాల్లో అడవి పందులు రాకుండా నివారించుకోవడానికి దాని గురించి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ముఖ్యంగా నాలుగు పద్ధతులు ఉన్నాయి. ఆ నాలుగు పద్ధతుల గురించి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను, కాబట్టి వీడియో చూడండి. అలాగే ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతి గురించి వీడియో చివరిలో చెప్తాను. ఆ పద్ధతి వింటే మీరు ఒక్క రూపాయి కూడా కష్ట ఖర్చు చేయకుండా అడవి పందులను నివారించుకోవచ్చు, అంటే పొలంలో రాకుండా మనము కాపాడుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్ లభిస్తుంది. అదేవిధంగా రాబోయే కాలంలో మీ కొరకు మంచి మంచి వీడియోని అప్లోడ్ చేస్తాను. ముఖ్యంగా నాలుగు పద్ధతులు ఉన్నాయి. అందులో వచ్చేసరికి రసాయన పద్ధతులు, అదేవిధంగా భౌతిక పరహారీలు, అదేవిధంగా మూడవది జీవ కంచెనలు, అదేవిధంగా నాలుగవ పద్ధతి వచ్చేసరికి సాంప్రదాయ పద్ధతులు. ఈ నాలుగు పద్ధతులు ద్వారా మనము అడుగు పందులు మన పొలంలో రాకుండా కాపాడుకోవచ్చు. కాబట్టి ఈ పద్ధతుల గురించి ఒక్కొక్కటి పద్ధతుల గురించి మీకు వివరిస్తాను. సో మొదటి పద్ధతి వచ్చేసరికి రసాయన పద్ధతులు. అంటే దీనికి రసాయనాలు ఉపయోగించి, అంటే మార్కెట్ నుంచి కొన్ని రసాయనాలు లభిస్తాయి, అవి తీసుకువచ్చి దానిని యూజ్ చేసి మన అడవి పందులను నివారించుకోవాలి, రాకుండా చూసుకోవాలన్నమాట. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మన ఎరువుల షాప్లో ఇకోడాన్ అనే మందు దొరుకుతుంది. ఈ ఇకోడాన్ అనే మందుని తీసుకువచ్చి ఒక లీటర్ నీటికి ఐదు నుంచి పది ఎంఎల్ కలిపి పొలం చుట్టూ మీరు పిచికారీ చేసుకున్నట్లయితే వాటి వాసనతోని ఆ పందులు అనేది పొలం లోపలికి ఎంట్రీ కావు అన్నమాట. కాబట్టి ఇకోడాన్ అనేది పిచికారీ చెయ్యాలి. ఇందులోనే రసాయన పద్ధతిలోని ఇంకొకటి ఏంటంటే మనకు మార్కెట్లో తిమ్మెట్ గుళికలు దొరుకుతుంది. తిమ్మెట్ గుళికని తీసుకువచ్చి పొలం చుట్టూ పొట్లలాగా చేసుకొని కట్టుకున్నట్లయితే వాటి వాసనతోని కూడా ఈ అడవి పందులు అనేది లోపల ఎంట్రీ కావు అన్నమాట. కాబట్టి ఈ తిమెంటు గుళికలు కూడా దాంతోని కూడా మనం పందులు రాకుండా కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఇంకొకటి మన ఇందులోనే రసాయన ప పద్ధతిలోనే ఇంకొకటి మన మన మార్కెట్లో కానీ మన దగ్గర కానీ కిరోసిన్ని తీసుకువచ్చి ఆ కిరోసిన్ని మనం మంచాలకు పెట్టుకునే పట్టలు ఉంటాయి కదా, అట్లా మంచాలకు వండించే పట్టలు, ఆ పట్టాలు కిరోసిన్ ద్రావణంలో ముంచి ఆ పొలం చుట్టూ మనము మూడు వర్షాలుగా ఇట్లా కట్టుకున్నట్లయితే వాటి వాసనతోని కూడా ఈ పందులు అనేది లోపలికి ఎంట్రీ కావు అన్నమాట. అదేవిధంగా ముఖ్యంగా మనకు మార్కెట్లో గంధకం అని దొరుకుతుంది. గంధకం అంటే సల్ఫర్ అన్నమాట. ఈ సల్ఫర్ని తీసుకువచ్చి అదేవిధంగా మనకు పంది యొక్క కొవ్వు నూనె ఉంటుంది కదా, ఆ నూనెని తీసుకొచ్చి ఆ నూనె యొక్క మిశ్రమంలో ఈ సల్ఫర్ని కలుపుకొని ద్రావణంగా తయారు చేసుకొని మనము కొబ్బరి తాడు ఉంటాయి కదా, ఆ తాడు యొక్క తాడుని ఆ ద్రావణంలో ముంచి తీసేసి పొలం చుట్టూ మూడు వర్షాలుగా కట్టాలి. ఆ మూడు వరుసలుగా కట్టుకున్నట్లయితే వాటి వాసన ఉంటాయి. వాసనతోని అనేది లోపల పంది అనేది ఎంట్రీ కావు. అట్లా చేసి కూడా మనము పందులను కంట్రోల్ చేసుకోవచ్చు మన పొలంలో రాకుండా. అదేవిధంగా రసాయన పద్ధతిలో ఇంకొకటి, మనకు మన ఇంట్లో కుళ్ళిపోయిన కోడిగుడ్డు ఉంటుంది కదా, ఆ కుళ్ళిపోయిన కోడిగుడ్డుని తీసుకువచ్చి ఒక పదహారు లీటర్ నీటిలో ఒక ఐదు నుంచి ఆరు కోడిగుడ్డు కుళ్ళిపోయిన కోడిగుడ్డుని కలిపి వాటి ద్రావణం చేసుకొని ఈ పొలం చుట్టూ మనం పిచికారీ చేసుకుంటే వాటి వాసన వస్తాయి. ఆ వాసనతోని కూడా మనము ఈ పందులు అనేది లోపలే ఎంట్రీ కావు. ఇలా చెయ్యాలి, స్ప్రే చేసుకోవాలి. అలా ఇది ఎప్పుడు ఎప్పుడు వరకు అంటే పదిహేను రోజుల వ్యవధిలో ఒక టూ టైమ్స్ చేసుకున్నట్లయితే వాటి వాసనతోని ఒక్కసారి ఎంట్రీ కాలేదనుకో మళ్ళీ రావు అన్నమాట. అలా పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేస్తే మనము ఈ పందులు అనేది మన పొలంలో ఎంట్రీ కాకుండా మనం చూసుకోవచ్చు. ఇలా ఇది రసాయన పద్ధతి. సో రెండవ పద్ధతి ఏంటి అనేది భౌతిక పరహారీలు. ఈ పద్ధతిలో ఏందనేది మనకు ప్రవాహిలు ఒక మనకు ఇనుప వలయాకార ఇనుపలు కానీ లేదంటే మనము చైన్ లాగా పొలం చుట్టూ కట్టుకుంటాం కదా, దాని ద్వారా మనం కొన్ని ప్రవాహాలు అంటే ఈ కరెంటు ప్రవాహాలుని పంపించి వాటి ద్వారా కూడా పందులు రాకుండా చేసుకోవచ్చు. సో ఇందులో భౌతిక పరహారీలు అని అన్నాం. ఇందులో ఏంటి అనేది అంటే మనం ఇప్పుడు అన్ని అంటే అందరు రైతులు దాదాపుగా ఈ పందులు ప్రాబ్లం ఉన్న రైతులు ప్రతి ఒక్కరు కొంటున్నారు. ఏంటంటే సోలార్స్ ఫిన్సింగ్ అని అంటాం మనం. ఇప్పుడు జనరల్గా మన పల్లెటూర్లు సైడ్లో కూడా అందరూ రైతులు ఇది అంటే తక్కువ కాస్ట్ అంటే దాదాపు మూడు వేల నుంచి ఐదు వేలు వరకు ఖర్చు వస్తాయి అవుతుంది. కాబట్టి ఒక ఎకరానికి ఐదు వేల నుంచి ఆరు వేలు కూడా దానికి కంపెనీని బట్టి ఉంటాయి. ఇవి వాడుతున్నారు. సోలార్ ఫిన్సింగ్స్ అని అంటాం. అంటే సౌర సౌరశక్తి కంచెలు కూడా ఏర్పాటు చేసుకొని మనం పందులు రాకుండా నివారించుకోవాలన్నమాట. అంటే ఆ కంచెను మనము పూర్తిగా పొలం చుట్టూ కట్టాలి అన్నమాట. దానికి ఏర్పాటు చేసుకోవాలి. దాని ద్వారా ఏంటంటే మనకు దానికి పవర్ పార్సల్ అవుతుంది, దాంతో అవి రావు అన్నమాట లోపల. కా ఇది ఈ విధంగా మనము కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక జాగ్రత్త ఏం చేయాలంటే జాగ్రత్తగా ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్క ఐదు మీటర్ పది మీటర్ దూరంలో మనకు ఒక బోర్డ్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే డేంజర్ అని రాసేసి పెట్టాలన్నమాట. ఎవరైనా మనం మనుషులు కానీ ఎవరైనా ఇట్లా వేరే ఇతర జంతువులు కానీ మనకు తాకే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బోర్డు కూడా కంపల్సరీ పెట్టాలన్నమాట. ఓకేనా? అదేవిధంగా మనకు చైన్ లింక్ కంచెలు అని అంటాం మనం. కొన్ని కొచ్చగా తిగ్గాలు చైన్ లింక్ మనకు ఉంటాయి అనే ఫించింగ్ అన్నమాట. పొలం చుట్టూ అట్లా చైన్ లింక్ ఫించింగ్ని పెట్టుకున్నా కూడా లోపల ఎంట్రీ కావు అన్నమాట. అదేవిధంగా మనకి ఇంకొకటి ఇనుప ముళ్ళు తీగలు ఉంటాయి. సాధారణంగా జనరల్గా ఇవి ప్రతి రైతులు మనము పొలం చుట్టూ పెట్టుకుంటారు. ఇనుప ముళ్ళు తీగలు కంచెలు పెట్టుకుంటారు. అట్లా పెట్టినా కూడా మనము ఏర్పాటు చేసుకున్నట్లయితే మన పొలంలో పందులు అనేది రావు అన్నమాట. అదేవిధంగా ఇంకొకటి వలయ వలయాకార ఇనుప ముళ్ళు తీగలు ఉంటాయి కదా వలయాకారంగా, ఆ యొక్క వలయాకారం ఉన్నటువంటి ఆ ఇనుప తీగని కూడా మనం పొలం చుట్టూ ఏర్పాటు చేసుకున్నట్లయితే వాటితో కూడా మన పొలంలోకి ఎంట్రీ కాదు అన్నమాట పందులు. ఈ విధంగా ఇది భౌతిక ప్రహరీలు పద్ధతి అన్నమాట. ఇందులో కొద్దిగా జాగ్రత్త ఒకటి ఏంటంటే సౌర్యశక్తి మనకు ఇంతకుముందు ఫస్ట్ చెప్పినటువంటి ఏర్పాటు చేస్తే కొద్దిగా బోర్డు అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇతర జంతువులకు లేదంటే మనుషులు కూడా దానికి లో మనకు దాన్ని ముట్టకుండా ఉంటాయి అన్నమాట జాగ్రత్త. కాబట్టి ఆ బోర్డు అనేది ఏర్పాటు చేసుకోవాలి. సో మనకు మూడవ పద్ధతి ఏంటి అంటే జీవ కంచెల పద్ధతి అని అంటాం. ఇందులో ఏంటంటే మనకు కొన్ని చెట్లు పొలం చుట్టూ కొన్ని చెట్లు పొంచ పెంచడం వల్ల ఆ చెట్లుకి కొన్ని ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళు ద్వారా కూడా లోపలికి పందులు అనేది ఎంట్రీ కావు. ఎగ్జాంపుల్ మనకు మనం మొక్కజొన్న వేసుకున్నట్లయితే ఆ మొక్కజొన్నకి చుట్టూ మనకు ఆముదం పంట ఉంటుంది. ఆ ఆముదం పంటని నాలుగు వర్షాల్లో మనము సాగు చేసుకున్నట్లయితే వాటి ద్వారా కూడా పందులు అనేది ఎంట్రీ కావు. అంటే మొక్కజొన్న వేసుకున్నట్లయితే మొక్కజొన్న చుట్టూ నాలుగు వర్షాల్లో ఆముదం పంటని సాగు చేయాలి. అదేవిధంగా మనకు ఇంకొకటి ఏంటంటే ఎగ్జాంపుల్ వేరుశనగ ఎవరైనా వేసుకున్నట్లయితే ఆ వేరుశనగ చుట్టూ నాలుగు వర్షాల్లో కుసుమ పంటని సాగు చేయాలి. నాలుగు వర్షాలు వీటికి ఏంటంటే కొన్ని ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళు ద్వారా కూడా మనకు ఈ పంటల్లో అడవి పందులు అనేది రావు అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి దట్టమైన ముళ్ళతో కూడిన ఎడారి మొక్కలు పొలం చుట్టూ నాటడం వల్ల వాటి ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళుని చూసి లోపలికి అసలే ఎంట్రీ కావు అన్నమాట. అలా ఈ పొలం చుట్టూ కొన్ని ముళ్ళుకు సంబంధించిన మొక్కలు మనము సాగు చేసుకొని పెంచుకున్నట్లయితే వాటితోని కూడా మనకు పంది మన పొలంలోకి ఎంట్రీ కాకుండా మనము చెక్ పెట్టచ్చు అన్నమాట.
సో నాలుగవ పద్ధతి ఏంటి అంటే సాంప్రదాయక పద్ధతులు. ఈ పద్ధతిని పాటించి మనము అడవి పందులు మన పొలంలో రాకుండా నివారించుకోవడం అన్నట్టు, అంటే చెక్ పెట్టచ్చు. మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, ఒక పద్ధతి చివరికి చెప్తాను, ఈ పద్ధతులు వినండి. ది ఈ పద్ధతి వినడం వల్ల ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదనమాట. కాబట్టి ఆ పద్ధతి ఏంటో ఇప్పుడు మీకు చెప్పాను ఆల్రెడీ, సాంప్రదాయక పద్ధతులు. ఈ పద్ధతిలో ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా మన పొలంలో అడవి పందులు రాకుండా చెక్ పెట్టచ్చు. అవి ఏంటి అంటే ఇందులో భాగంగా మన దగ్గర రంగురంగులు పాత చీరలు ఉంటాయి కదా, ఆ రంగురంగులు ఉన్నటువంటి పాత చీరల్ని మనము ఏం చేయాలంటే పొలం చుట్టూ అడ్డుగోడల వల్లే కట్టుకోవాలి. ఆ విధంగా కట్టుకోవడం వల్ల పందులు వచ్చి చూసి అవి రంగురంగులు ఉంటాయి కాబట్టి లోపల అనేది వాటిని చూసి రావు అన్నమాట, ఎంట్రీ కావు. కాబట్టి అంటే ఇవి ఖర్చులు ఏమి ఉండయి, మన ఇంట్లో ఉంటాయి ఆల్రెడీ పాత చీరలు ఉంటాయి కదా, మనము కట్టని చీరలు వెస్ట్గా ఇట్లానే పెట్టుకున్నటువంటి ఆ చీరలను తీసుకువచ్చి కట్టుకున్నట్లయితే దానివల్ల మనము రావు అన్నమాట, పందులు నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకు మన ఊర్లో కటింగ్ షాప్ ఉంటాయి కదా, ఇందులోనే భాగంగా ఇంకొకటి కటింగ్ షాప్ దగ్గర నుంచి ఎంట్రికలను తీసుకువచ్చి ఆ పొలం చుట్టి పల్చగా ఎంట్రికలని ఇట్లా పెట్టేయాలి. పొలం చుట్టూ మనం చల్లుకోవాలి పల్చగా. ఆ పందులు ఏం చేస్తాయంటే వస్తాయి, లోపల రాగానే మనం ఫస్ట్ మూల నుంచి అంటే పొలం ఫస్ట్ ఎంట్రీ అవుతుంది కదా, ఆ ఎంట్రీ అయ్యే ప్రదేశం అంటే పొలం చుట్టూ పల్చగా ఈ ఎంట్రికలను మనం చల్లుకోవడం వల్ల అవి రావు అన్నమాట, లోపలికి రావు. ఈ విధంగా చేయాలి. దీనికి ఖర్చులు ఏం లేవు. ఆ ఎంట్రికలు ఉంటాయి కాబట్టి ఎంట్రికలు తీసుకువచ్చి పొలం చుట్టూ పల్చగా చల్లుకోవాలి. అలా చల్లుకోవడం వల్ల మనము ఈ పందులు మనం ఈ పొలంలోకి ఎంట్రీ కాకుండా మనము కాపాడుకోవచ్చు. ఇంకొకటి ఇంకొకటి ఏంటనేది మన ఊరిలో ఉంటాయి కొన్ని పందులు, ఊరు పందు అని అంటాం ఊర్లో కానీ సిటీలో. ఆ ఊర్లో ఉన్నటువంటి పందుల యొక్క పేడలు ఉంటాయి కదా, అవి ఎరిగిన పేడల్ని తీసుకువచ్చి దాన్ని ఏం చేయాలంటే ద్రావణాలుగా తయారు చేసుకొని, దా ద్రావణ అంటే మనం స్ప్రే పంప్లోని కలుపుకొని లిక్విడ్ లాగా తయారు చేసుకొని ఆ ద్రావణాన్ని పొలం చుట్టూ స్ప్రే చేసుకున్నట్లయితే అవి వాటి వాసనతోని కూడా మన పొలంలోకి అడవి పందులు అనేది ఎంట్రీ కావు. ఇవి సింపుల్గా ఖర్చులు ఏమి ఉండయి.
అదేవిధంగా ఇది ఇలా ఏంటంటే పదిహేను రోజుల్లో మీరు ఒక రెండు టైమ్స్ టూ టైమ్స్ ఇవి అడవి మన ఊరు పంది యొక్క పేడని తీసుకువచ్చి ద్రావణంగా తయారు చేసుకొని పొలం చుట్టూ పిచికారీ చేసుకున్నట్లయితే వాటి వాసనతోని రావు. ఒక్కసారి మనం పొలంలో ఒక్కసారి అడవి పందులు ఎంట్రీ కాకుండా ఉండాలి, అలా చేసుకున్నట్లయితే అసలు రావు అన్నమాట. ఎవ్రీ టూ టైమ్స్ వాళ్ళకి వాటికి ఏదైనా వాసన కానీ ఏమైనా వాళ్ళకి అనిపించినప్పుడు అసలు మన చుట్టూ పొలం చుట్టూ కనబడే కనబడవు, రావు కూడా. కాబట్టి ఇవి నాలుగు పద్ధతుల గురించి మీకు చెప్పాను. మీరు ఈ వీడియోని తప్పకుండా చూసి మీరు కూడా పాటించి మీ పొలంలో అడవి పందులు రాకుండా పూర్తిగా చెక్ పెట్టచ్చు. ధన్యవాదాలు.